రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదానం, అన్నదానం, వస్త్రదానం లాంటి సేవా కార్యక్రమాల్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మంచి పనులకు వాతావరణం కూడా అనుకూలిస్తుందని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాక ఈ 5 సంవత్సరాల్లో కూడా సమృద్ధిగా వర్షాలు కురిశాయని, గత ప్రభుత్వంలో వర్షాలు లేవని, అలాగే వ్యవసాయ రంగంలో 28వ స్థానం నుంచి రాష్ట్రాన్ని 4వ స్థానంలో నిలిపారని, ప్రజలందరికీ ఆరోగ్యం బాగుండాలని ఆరోగ్య సురక్ష లాంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ఇంటి వద్దకే డాక్టర్లను పంపించి వైద్య పరీక్షలు చేయిస్తున్నారని, ప్రజలకు మెడికల్ హిస్టరీ తయారు చేయించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఆయన తెలియజేశారు.
రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరికీ సూపర్ హీరో అని, ప్రతిపక్షాలు నిర్వహించే ఫ్లాప్ షోలతో ప్రజలు విసిగిపోయారని, అసలు వారిని నమ్మే పరిస్థితిలో లేరని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీఎం జన్మదినోత్సవం సందర్భంగా నోవా బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి రక్తదానం చేశారు. ఆయనతో పాటు భారీగా నాయకులు, అభిమానులు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి రక్తదాన శిబిర నిర్వాహకులను, రక్తదాతలను అభినందించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన అనంతరం విద్య, వైద్యం, వ్యవసాయంపై ప్రధాన దృష్టి సారించి అందులో అనేక సంస్కరణలను తీసుకొచ్చారని అన్నారు. విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసేందుకు 5 ఏళ్ల కాలంలో 1,00,000 కోట్ల వరకు ఖర్చు చేశారని, స్కూల్ డ్రాపౌట్స్ 34% ఉన్నది జగనన్న అభివృద్ధి పనులతో 9% పడిపోయిందని, జగనన్న విద్యా వ్యవస్థలో చేసిన సంస్కరణలు దేశంలోని అనేక రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకుని వారి రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయని వివరించారు. విద్యార్థులకు సాంకేతిక విద్యను అందించేందుకే ట్యాబ్లు అందజేయడం జరిగిందని, వారి భవిష్యత్తుకు జగనన్న భరోసా ఇస్తున్నారని అన్నారు. వైద్య వ్యవస్థలో తెచ్చిన సంస్కరణలతో ప్రతి ఇంటికి వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయని, ఆరోగ్యశ్రీ పరిధిని మించి అందరికీ వైద్య సేవలు అందించారని అన్నారు. ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని వాటికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందజేస్తారన్నారు. నేడు ప్రభుత్వ వైద్యం ఏ స్థాయిలో అభివృద్ధి చెందిందో ప్రజలే చెబుతున్నారన్నారు. వ్యవసాయాన్ని పండుగ చేసిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వారసునిగా వచ్చిన జగనన్న ఎన్నో సంస్కరణలు తీసుకురావడంతో దేశంలో వ్యవసాయ రంగంలో 28వ స్థానంలో ఉన్న రాష్ట్రం 4వ స్థానానికి వచ్చిందని, 33,000 కోట్లు రైతు భరోసా కింద రైతులకు అందజేసి వారిని ఆర్థికంగా అభివృద్ధి చేశారన్నారు. గత ప్రభుత్వాలు ఇచ్చిన రుణమాఫీని కూడా అమలు చేయకుండా రైతులను మోసం చేశారని, జగనన్న ఇచ్చిన మాట తప్పకుండా రైతుల అభ్యున్నతికి కృషి చేశారన్నారు. సంక్షేమ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనేందుకు ప్రతిపక్ష పార్టీలు పొత్తులు కలుపుకుంటూ పోతూ ఆయన్ను ఎదిరించాలని చూస్తున్నారని, యువగళం ఫ్లాప్ షోలా మారిందని, మరో కొత్త హీరోని తీసుకొచ్చి షో ప్రారంభిస్తామని అంటున్నారని అన్నారు. ప్రజలకు ఎలాంటి మంచి చేస్తారో చెప్పకుండా ఒక వైఎస్ఆర్సీపీను దింపడమే అజెండాగా పనిచేసుకుంటూ పోతున్నారని, ప్రజలు వారిని నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. యువగళం పాదయాత్రలో ప్రతిపక్ష నాయకుడి కుమారుడు చూసింది జగనన్న సంక్షేమ పథకాలేనని, దీంతో యువగళం పాదయాత్రను ముగించేశారని అన్నారు. ఎలా ఎన్ని పొత్తులు పెట్టుకున్నా, ఎన్ని పాదయాత్రలు చేసినా ప్రజలంతా జగనన్ననే నమ్ముతున్నారని, ఆయన వెంట నడిచేందుకు సిద్ధంగా ఉన్నారని, మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటారని అన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు మండలాలకు చెందిన 9 మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 12.80 లక్షల చెక్కులను ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి కార్యక్రమంలో అందజేశారు. ఆరోగ్యశ్రీ పరిధిలోని రాని వారి కుటుంబాలను ఆర్థికంగా ఆదుకునేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆరోగ్యానికి మరింత కల్పించే విధంగా నూతనంగా ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టారని, ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. మహిమలూరు పిహెచ్సి పరిధిలో పలువురికి నూతనంగా మంజూరైన ఆరోగ్యశ్రీ కార్డులను ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి సభా ప్రాంగణంపై అందజేశారు. ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం నీలాయపాలెం గ్రామంలోని ఆలయ నిర్మాణం కోసం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన దేవాలయ నిర్మాణానికి 50 లక్షలు మంజూరు చేయించారు. దీంతో మంజూరు పత్రాన్ని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నీలాయపాలెం గ్రామస్తులకు సభా ప్రాంగణంలో అందజేశారు. ఆధ్యాత్మికత విరాజిల్లే విధంగా నియోజకవర్గంలో దేవాలయాల నిర్మాణాలు సీఎం జగన్మోహన్ రెడ్డి సహకారంతో చేస్తున్నట్లు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
మన ముఖ్యమంత్రి గారు పెట్టుబడులాగా పెట్టారు కాబట్టి ఈరోజు దాని ఫలితం కనపడతా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ 19లో వ్యవసాయం గ్రోత్ అంటే అగ్రికల్చర్ గ్రోత్లో -6.5% ఉంది. ఈ 4 సంవత్సరాలు అంటే అప్పుడు 30 రాష్ట్రాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ పొజిషన్ వచ్చి 28, 28వ స్థానం నుంచి ఈరోజు 4వ స్థానానికి వచ్చింది. దానికి మన ముఖ్యమంత్రి గారు 33,000 కోట్లు రైతు భరోసా అని చెప్పి ఒక పథకం పెట్టి రైతులందరికీ అండగా నిలబడుతూ ఆర్బీకేని తయారు చేసి దాని తర్వాత వాళ్ళకి అవసరమైన మినిమం పర్చేస్ ప్రైస్ అని చెప్పి పెడుతూ రైతులందరికీ ఆదాయం పెరిగేటట్టు చేశారు. ఎప్పుడు లేనట్టు వర్షం కూడా అట్టే పడింది. ఆ ముందు 5 సంవత్సరాలు మీరందరూ చూశారు ఏ విధంగా పడింది అనేది, ఈ 4 సంవత్సరాలు కూడా చూశారు. అంటే మంచి పని చేస్తే దేవుడు కూడా కరుణిస్తాడని చెప్పి ఇది ఎడ్యుకేషన్లో మీకు చెప్పినట్టు దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఆరోగ్యం, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు పిహెచ్సి కానీ, కొత్త మెడికల్ కాలేజెస్ కానీ, విలేజ్ క్లినిక్స్ కానీ తయారు చేస్తూ మళ్ళీ ఎవరన్నా ఎనగబడతారని చెప్పేసి ప్రతి ఇంటికి డాక్టర్లు పంపించి టెస్టులు ఒక 7 రకాలుగా టెస్టులు కూడా చేయించారు. ప్రతి ఒక్కరు మెడికల్ హిస్టరీ తయారు చేశారు.